Welcome to morning news. మిత్రులందరికీ శుభోదయం. రాష్ట్రంలో 5089 ఉపాధ్యాయుల ఉద్యోగాల భర్తీకి 23 నవంబర్ 20 నుంచి 30 వరకు టీచర్స్ రిక్రూట్మెంట్ టెస్ట్ TRT నిర్వహించేందుకు అప్పట్లో షెడ్యూల్ ప్రకటించారు. అయితే నవంబర్ 30న ఎన్నికలు ఉండడం TRT పరీక్షలను వాయిదా వేశారు. అసెంబ్లీ ఎన్నికల కారణంగా గ్రూప్ 2 పరీక్ష వాయిదా కూడా జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 11,062 టీచర్ పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చి జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు డిఎస్సి పరీక్ష నిర్వహించాలని నిర్ణయించింది. మరోసారి టెట్ నిర్వహించినాకనే డిఎస్సి నిర్వహించాలని డిమాండ్ చేయడంతో ప్రభుత్వం వారికి అవకాశం ఇచ్చింది. దీంతో డిఎస్సి పరీక్షకుల సంఖ్య మరింత పెరిగింది. 6-7 నెలలుగా వాయిదా పడుతున్న డిఎస్సిని మరోసారి వాయిదా వేయాలని కోరడం ఏమాత్రం సబబు కాదు. డిఎస్సి రాసేందుకు మెజార్టీ అభ్యర్థులు పూర్తి స్థాయి ప్రిపరేషన్లో ఉన్నారు. దీనికి సంబంధించి స్థాయిలో మనకున్న ఇన్ఫర్మేషన్ను ఇవ్వదలుచుకున్నాం. ఏంటంటే, ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉందో, బీఆర్ఎస్ ఉందో, ఉద్యోగ నోటిఫికేషన్లు నిల్. ఏదైతే డిఎస్సికి సంబంధించింది గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ నిల్లుంది. ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే 5089 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. వాళ్ళకి తెలుసు, ఏం తెలుసు, ఈ 5089 ఉద్యోగాలు మనం నోటిఫికేషన్ ఇస్తాము, కానీ ఈ నోటిఫికేషన్ సంబంధించి మనం పూర్తి స్థాయిలో చెయ్యము, ఊరికే ఉద్యోగులను నిరుద్యోగులను మభ్యపెట్టడం కోసం ఈ దేస్థానం అని చెప్పి బీఆర్ఎస్ కు పూర్తి స్థాయిలో తెలుసు. ఇది బీఆర్ఎస్ కు సంబంధించిన వ్యవస్థ. నోటిఫికేషన్ ఎన్నికల ముందు వేయడం, కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో మభ్యపెట్టి దానికి కోర్టు ఆటంకాలు లేకపోతే ఎలక్షన్ కోడ్ అంతరాయాలు కల్పించి అప్పటి మందం ఓట్ల కోసం వాడే ప్రయత్నం చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాగానే ఏం చేసింది, వీళ్ళు 5089 మాత్రమే వేసారు. వీళ్ళు 5089 మాత్రమే ఉద్యోగాలు కల్పించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 11,062 డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చి జూలై 18 నుంచి ఆల్రెడీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని స్టార్ట్ చేసింది. వీళ్ళు ఇచ్చింది 5089 నోటిఫికేషన్లు మాత్రమే. ఈ 5089 నోటిఫికేషన్లకు సంబంధించి ఎన్నికల కోడ్కు ముందు ఏదైతే ఒక 15 రోజుల ముందు నోటిఫికేషన్ ఇచ్చినట్టు చేసి నిరుద్యోగులను బలిపశువులు లెక్క అప్పటి మందం సంతృప్తి చెంది ఓట్లు రాబట్టుకోవాలనే ప్లాన్ చేసింది. కానీ ప్రజాప్రభుత్వం రాగానే వాళ్ళు ఏదైతే 5,089 ఇచ్చిండ్రో దానికి డబుల్ వరుసలో దానికి రెండంతలుగా 11,062 ఉద్యోగ నోటిఫికేషన్లను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఉద్యోగాలను వాయిదా వెయ్యాలి అని అంటారు. ఎందుకు వాయిదా వెయ్యాలి అంటారు అంటే, ఈ ఉద్యోగాలకు సంబంధించి గ్రూప్ 1 పేపర్ లీక్ అయినా కానీ ఏ ఒక్కరోజు స్పందించని బీఆర్ఎస్ సర్కార్ గ్రూప్ 1 పేపర్ లీక్ అయినా, సింగరేణి పేపర్ లీక్ అయినా, ఎలక్షన్ మన ఎటువంటి ఏ తరహా కాంపిటీషన్ ఎగ్జామ్ పేపర్ లీక్ అయినా దానికి సంబంధించి కోర్టు సంబంధ చిక్కులు తెచ్చే విధంగా వాళ్ళే నోటిఫికేషన్ ఇచ్చుడు, వాళ్ళకు సంబంధించిన అన్నాయిలే కోర్టుకు వెళ్ళి ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో పబ్బం గడుపుకునే ప్రయత్నమే చేసిర్రు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఈ 7 నెలల కాలంలో దాదాపుగా 29,000 ఉద్యోగాలను, 28,000 ఉద్యోగాలను కాంగ్రెస్ ప్రభుత్వం 7 నెలల కాలంలో దాదాపుగా ఎంత అంటే 28,942 ఉద్యోగాలను ఇప్పటి వరకు పూర్తి చేసింది. ఇంకా ఇంకొక 12,000 ఉద్యోగాలను పూర్తి చేస్తే దాదాపుగా ఈ ఒక్క సంవత్సరమే 41,000 ఉద్యోగాలను పూర్తి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. ఈ 11,062 ఉద్యోగాలను పూర్తి చేయొద్దు, ఈ 11,000 ఏదైతే ఇవి ఉన్నాయో 11,062 నోటిఫికేషన్లు పూర్తి చేయొద్దు, పూర్తి చేస్తే ప్రజా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందన్న ఉద్దేశంతో దీన్ని ఇబ్బంది పెట్టాలని చేస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి మనం వాయిదా వేసి వాళ్ళు ఏం రేషియో కోరుతున్నారంటే 1:50% పద్ధతిలో ఎగ్జామ్ కండక్ట్ చేయాలని నోటిఫికేషన్ గతంలోనే ఇవ్వడం జరిగింది. అయితే ఆ నోటిఫికేషన్ ను వాయిదా వేసి 2-3 నెలలకు జరిపి నోటిఫికేషన్ 1:100 పద్ధతిలో రేషియో 100 రేషియో పద్ధతిలో పెంచాలని నిరుద్యోగులను రెచ్చగొడతా ఉన్నారు. ఒకవేళ అదే జరిగితే ఏం జరుగుద్ది? ఒకవేళ అదే కనుక జరిగితే 1:50% తోటి నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగ ఖాళీలకు క్యాలెండర్ రిలీజ్ చేసినావు, నోటిఫికేషన్ రిలీజ్ చేసినావు, దాన్ని మళ్ళీ 1:100 చేస్తే కోర్టుకు వెళ్ళిన తర్వాత ఈ ప్రక్రియ అంతా మళ్ళా మొదటి నుంచి చెయ్యరని చెప్తే నష్టపోయేది ఎవరు? నష్టపోయేది నిరుద్యోగులే. అంతిమంగా నష్టం జరిగేది నిరుద్యోగ యువతకే. కొంతమంది ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎప్పుడైతే తన ఉనికి కోల్పోయే ప్రమాదం వస్తుందో, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే తనపై తనకు నమ్మకం లేకుండా పోతుందో, ఉద్యమ కాలంలోనైనా విపత్కర పరిస్థితుల్లోనైనా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడి వారి శవాల పునాదుల మీద వారి సామ్రాజ్యాన్ని నిర్మించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తుంది, రెచ్చగొట్టే విధానంతో పనిచేస్తుంది, విద్యార్థులను ఆత్మ బలిదానాల కోసం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉంది. నిజంగానే విద్యార్థుల మీద ప్రేమ ఉండేది ఉంటే గడిచిన 10 సంవత్సరాలలో డిఎస్సి ఎందుకు వేయలే? గడిచిన 10 సంవత్సరాల్లో గ్రూప్ 1 గ్రూప్ 2లు ఎందుకు వేయలే? గడిచిన 10 సంవత్సరాల్లో 7 నెలల్లో దాదాపుగా 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొన్ని కొన్ని కోచింగ్ సెంటర్లు, ఇందులో ప్రైవేటుకు సంబంధించిన కోచింగ్ సెంటర్ల ద్వారా కొంతమందిని కిరాయి ఏది ఆర్టిఫిషియల్ ప్రోగ్రామ్ లాగా ఆర్టిఫిషియల్ ఉద్యమం లెక్క నిరుద్యోగుల మీద ప్రేమ ఉన్నట్టు చూపిస్తా ఉన్నారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే చూడు, ఇంకో 3-4 నెలలు ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా ఉంటే ఇప్పటికే లక్షలాది మంది ఏదైతే కోచింగ్ సెంటర్లలో ఫీజులు కట్టి రూరల్ ప్రాంతం నుంచి అర్బన్ ప్రాంతానికి వెళ్ళి హాస్టళ్లలో ఉండి చదువుకొని ప్రిపరేషన్ అయిన వాళ్ళు మరింత ఆర్థిక భారాన్ని మోపి వారిపై మరింత ఫీజులు గుంజి మరింత డబ్బులు గుంజి వారి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి వారి ఆశలతో అడి ఆశలు చేస్తూ వారి ఆశలతోటి వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ ప్రభుత్వంపై తప్పుడు బదనాం చేయాలన్న ఆలోచన చేస్తా ఉన్నారు. ఇకపోతే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు న్యాయ వివాదాలు తలెత్తే ప్రమాదం ఉంది. నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షకు 4 లక్షల మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. ప్రిలిమినరీ పకడ్బందీ నిర్వహించిన నోటిఫికేషన్ ప్రకారం ప్రిలిమ్స్ లో మెరిట్ ఆధారంగా ఒక్కో పోస్టుకు 50 మంది చొప్పున మెయిన్స్ ఎంపిక చేశారు. కానీ 100 మందిని ఎంపిక చేయాలని బీఆర్ఎస్ నాయకులు కొందరు నిరుద్యోగుల్ని రెచ్చగొడుతున్నారు. దీనివల్ల ఎవరైనా రేపు పొద్దున దీన్ని కనుక సవరిస్తే రేపు పొద్దున ఎవరైనా కోర్టుకు వెళ్తే కోర్టుకు కూడా వాళ్ళే వెళ్తారు. వెళ్తే ఈ ప్రక్రియ అంతా తూచ్, ఈ ప్రక్రియ అంతా తూచ్ అని చెప్పే పరిస్థితి ఉన్నందున దీన్ని నిరుద్యోగులు ఆలోచన చేయాలని, నిరుద్యోగులు కొంతమంది ట్రాప్ లో పడి ప్రభుత్వాన్ని దూరం చేసుకొని వారి ఉజ్వలమైన భవిష్యత్తుకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. కాబట్టి చెప్పుడు మాటలు నమ్మకుండా వాస్తవాలను గ్రహించి నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసే కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మీది మీకోసమే పనిచేస్తుంది. 7 నెలల్లో 40,000 ఉద్యోగాలను పూర్తి స్థాయిలో ప్రకటించి అందులో 28,000 ఉద్యోగాలను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకొక 12,000 ఉద్యోగాలను ఇవ్వనీకున్నాం. ఒకవేళ మీరు ఏదైతే బాధపడుతున్నారో ఆ బాధకు సంబంధించి ఇంకా ఖాళీలు ఏమన్నా ఉండేది ఉంటే రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇవ్వబోతా ఉన్నది. మనకున్న సమాచారం మేరకు ఇంకా బ్యాలెన్స్ ఉన్న వాటిని కూడా జాబ్ క్యాలెండర్ వేసి త్వరలోనే మిగతా బ్యాలెన్స్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిరుద్యోగులారా, మాయ మాటలతోటి కపట మోసాలతోటి మోసంనే ప్రధానస్త్రంగా ఎంచుకున్నటువంటి వివిధ విపక్షాల ట్రాప్ లో పడద్దు. మీ ఉజ్వలమైన భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని VAINALA raju ఛానల్లో ప్రచురితం చేయడం జరుగుతూ ఉంది.